హాయ్ అండి, welcome to Ksrani. ఈరోజు మన గార్డెన్లో దొండకాయల హార్వెస్ట్ ఉందండి. ఇప్పుడే కోసేస్తున్నాను. చాలా త్వరగా కోసేసి మీకు ఎన్ని అవుతాయో చూపిస్తాను. మీరే ఆశ్చర్యపోతారు, అన్న దొండకాయలు ఉన్నాయి. చాలా త్వర త్వరగా కోసేస్తున్నానండి. ఎక్కడ చేయి పెడితే అక్కడే చేయి నిండిపోతుంది, అన్ని ఉన్నాయి. ఒక్కొక్క చోట పది కాయలు పదిహేను కాయలు అలా. మనకు కూరగాయలు ఎక్కువగా వస్తున్నాయంటే అది దొండకాయలేనండి ఎక్కువగా ఇచ్చేది. బీరకాయల కన్నా బెండకాయల కన్నా ఇవి దొండకాయలు ఫాస్ట్ ఫాస్ట్గా వస్తుంటాయి. చాలా ఉంది కదా మా తీగ, చూశారు కదా మీరు. నాలుగు టబ్బుల్లో ఐదు టబ్బుల్లో పెట్టానండి బారుకి. మొత్తం చాలా పందిరుంది. ఒక ప్లేట్ అయితే నిండిపోయిందండి, పోసేసాను. ఇంకో ప్లేట్కి కూడా కట్ చేస్తున్నాను. ఒక ప్లేట్ అక్కడ పోసేసి వచ్చాను బల్ల మీద, ఇంకోటి పోస్తున్నాను. ఇంకోటి కూడా నిండిపోయిందండి, రెండో ప్లేటు. ఇప్పుడు మొత్తం కలిపి మీకు చూపిస్తాను చూడండి. అక్కడికి తీసుకెళ్తున్నాను. ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయో దొండకాయలు. మొత్తం రెండు ప్లేట్లకు వచ్చాయండి. అవైతే ఇవైతే మూడు కేజీల పైన అవుతాయి. చూపిస్తాను చూడండి మొత్తం కలిపి ఎన్ని దొండకాయలు వచ్చాయో చూడండి మా గార్డెన్లో.